Gitamadhurimalu కర్మయోగానికి ఆయువు పట్టు. మూడో అధ్యాయమైన కర్మయోగంలో కృష్ణ పరమాత్మ అజ్ఞానులకు సలహా ఇచ్చాడు, జ్ఞానులకు సలహా ఇచ్చాడు. అజ్ఞానులు కర్మను చిత్తశుద్ధి కోసం చేయాలి అని చెప్తే, జ్ఞానులు లోక సంగ్రహం కోసం చేయాలి అన్నాడు. చిత్తశుద్ధి కోసం అజ్ఞాని చేసే కర్మను కర్మయోగం అంటారు. జ్ఞాని చేసే కర్మను కర్మయోగం అనరు. కర్మయోగం పదం అజ్ఞానికే వాడతారు. జ్ఞాని చేసే కర్మను జ్ఞాని లీల అని లేదా జ్ఞాని కర్మ అని అంటారు. కర్మయోగ ప్రాముఖ్యతని శ్లోకాలు 30 నుంచి 35 వరకు చెప్తాడు. అంటే మళ్ళీ కర్మయోగ అంశానికి వస్తున్నాడు. అందులో 30వ శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం. కర్మయోగానికి ఆయువు పట్టు శ్లోకం ఇది. ముందు ఆ శ్లోకాన్ని చూద్దాం. 3వ అధ్యాయం 30వ శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. కర్మయోగం జ్ఞానిక అజ్ఞానిక? ఇప్పుడే చూసాం, కర్మయోగం అజ్ఞానికి. అర్జునుడు అజ్ఞాని కిందికే వస్తాడు. అందువల్ల నీ ధర్మాన్ని కర్మయోగంగా ఆచరించు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ అర్జునునికి. ఇది కర్మయోగానికి ఆయువు పట్టు శ్లోకం అని ఎందుకన్నామంటే, కర్మయోగాన్ని 5 సూత్రాలుగా లేదా 5 అంశాల కార్యక్రమంగా నిర్వచిస్తున్నాడు. కర్మయోగం గురించి సంక్షిప్తంగా వస్తుంది కాబట్టి దీన్ని ఏకశ్లోకి అనవచ్చు. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. ఈ 5 ఒక వరుస క్రమంలో వచ్చేట్టుగా మనం శ్లోకాన్ని మలుచుకుంటున్నాం. కర్మయోగానికి 5 సూత్రాలు. మొదటి సూత్రం వివేక బుద్ధి. దాన్ని అధ్యాత్మ చేతస అనే పదంతో వివరిస్తున్నాడు. నిత్యానిత్య వస్తు వివేకం చేయమంటున్నాడు. దీన్నే వివేక బుద్ధి అంటారు శంకర్ల వారు. కర్మయోగి అవ్వాలంటే జీవితంలో ఏది ముఖ్యమో ముందు తెలుసుకోవాలి. దానికి నిత్యానిత్య వస్తు వివేకం చేయాలి. నిత్య వస్తువు మోక్షం, అనిత్య వస్తువు ధర్మార్థ కామాలు. మీ జీవితం అర్థవంతంగాను ప్రయోజనకరంగాను విలువైనదిగాను ఉండాలి అంటే మీరు మోక్షానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ధనమే మీ అంతిమ లక్ష్యం అనుకుంటే మీరు ఎన్నటికీ కర్మయోగి అవలేరు. కర్మయోగికి ధనం మార్గం మాత్రమే, లక్ష్యం కాదు.
కాబట్టి మొదటి సూత్రం వివేక బుద్ధి. 2 ఈశ్వరార్పణ బుద్ధి. మయి సర్వాణి కర్మాణి సన్యస్య. సన్యస్య పదాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మామూలుగా సన్యాసం అంటే పరిత్యజించటం, కానీ ఇక్కడ అర్పించటం. ఏమిటి అర్పించటం? సర్వాణి కర్మాణి, చేసే కర్మలన్నీ. ఎవరికి? మయి, భగవంతుడు చెప్తున్నాడు నాకు. ఈశ్వరార్పణ బుద్ధితో మీరు చేసే కర్మలన్నీ అర్పించండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభోదవారాధనం అని వస్తుంది. ఓ ఈశ్వర, నేను ఏం చేసినా అది నీ ఆరాధనే. అది మన మతం గొప్పతనం. భగవంతుడు ఎక్కడో లేడు, సృష్టిలోని ప్రతి వస్తువులోనూ ఉన్నాడు. అందువల్ల కర్మయోగం చేయాలంటే ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. ఏం చేసినా ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే చాలు. ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే కలిగే ప్రయోజనం ఏమిటి? ఏ పని చేసినా అద్భుతంగా చేయటానికి ప్రయత్నిస్తాం. చిత్తశుద్ధి పొందడానికి ఒకటే మార్గం, భగవంతునితో అనుసంధానం పొందటమే. అది ఎలా చేయాలి? చేసే ప్రతి పనిని ఆరాధనగా చేయాలి. రెండవ సూత్రం ఈశ్వరార్పణ బుద్ధి. 3 ప్రసాద బుద్ధి. నిరాశీహి. నిరాశీహి అంటే ఇక్కడ ఫలితం గురించి బెంగ పెట్టుకోకపోవటం. ఈ విషయాన్ని కూడా సరిగా అర్థం చేసుకోవాలి. కృష్ణ పరమాత్మ ఫలితం గురించి ప్రణాళిక వేసుకోవద్దు అనటం లేదు, ఫలితం గురించి బెంగ పెట్టుకోవద్దు అంటున్నాడు అంతే. ప్రణాళిక వేరు, బెంగ వేరు. ప్రణాళిక మీరు కావాలని చేసే కర్మ, మీకు ఇష్టమైనప్పుడు మీరు చేయవచ్చు. ఏ కాశీకో వెళ్ళాలనుకుంటే నలుగురితో చర్చించి 4 రకాల ఆలోచనలు చేసి చివరికి ఒక ప్రణాళిక వేసుకోవచ్చు. ప్రణాళిక మీరు చేయవచ్చు, చేయకపోవచ్చు, తర్వాత మార్చుకోవచ్చు కూడా. కానీ బెంగపడటం అలా కాదు, అది మీ చేతిలో లేదు. ఒకవేళ మీరు ప్రయత్నపూర్వకంగా చేయగలిగితే మీకు సలహా ఇవ్వచ్చు. సరే అయితే రేపు 6, 6:30 వరకు పద్మాసనంలో కూర్చుని ముందు మీ పెద్ద కొడుకు గురించి, తర్వాత తండ్రి గురించి, ఆ తర్వాత రెండో అమ్మాయి గురించి 5 నిమిషాల పాటు వరుసగా ఆందోళన చెందండి అని చెప్పవచ్చు. కానీ బెంగ అనేది మీ అసంకల్పిత ప్రతిచర్య. ప్రణాళిక మిమ్మల్ని సమర్థవంతులుగా చేస్తే ఆందోళన చెందటం మీ సమర్థతను తగ్గించి వేస్తుంది. రెండు భవిష్యత్తుకు సంబంధించినవే, కానీ ఒకటి మిమ్మల్ని సమర్థవంతులను చేస్తే ఇంకోటి మీ సమర్థతను తగ్గించి వేస్తుంది. నిరాశ అంటే ఆందోళన వదిలేసి కర్తృత్వం చేయమంటుంది. ప్రణాళిక వేయండి, దాన్ని ఆచరణలో పెట్టండి, తక్కినది భగవంతునికి వదిలివేయండి అంటుంది. ఆందోళన పడకుండా ఎలా ఉండగలము అంటే దానికి ఒకటే మార్గం ఉంది, భవిష్యత్తును ఎదుర్కొనే సంసిద్ధతను పెంచుకోవాలి.
కాశీకి వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను, కానీ అనుకోనిది ఏదైనా జరిగితేనో అని బెంగపడతారు కొంతమంది. మంచి జరగాలని ఆశించండి. చెడు జరిగినా స్వీకరించే సంసిద్ధతను పెంచుకోండి. ఎందువలనంటే ఏ కర్మ చేసినా ఫలం రాక తప్పదు. ఎటువంటి ఫలం వచ్చినా స్వీకరించే సంసిద్ధతను పెంచుకోవాలి. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే పొరపాటు భగవంతునిలో లేదు, నేను వేసుకున్న లెక్కలో తప్పు ఉంది. మానవ కంప్యూటర్ తప్పు చేస్తుందేమో కానీ భగవంతుని కంప్యూటర్లో తప్పులుండవు అని అర్థం చేసుకుంటే ఏదైనా చిరునవ్వుతో స్వీకరించగలుగుతారు. దీన్నే ప్రసాద బుద్ధి అంటారు. మూడవ సూత్రం ప్రసాద బుద్ధి. 4 అమానిత్వం, నిర్మమహ, మమకారం లేకపోవటం. ఏదైనా విజయం సాధించగానే అంతా నా వల్లే జరిగింది, నేను చక్కగా ప్రణాళిక వేశానంటూ గొప్పలు పోతాం. అదే విఫలమైతే ఎవరో ఒకరి మీదకు తోసేస్తాం. కృష్ణ పరమాత్మ విజయం నీ ఒక్కడి వలనే అనుకోకు అంటున్నాడు. ఏ విజయం తీసుకున్నా దాని వెనక అనేక అంశాలుంటాయి. అవి కూడా మీ అధీనంలో లేని అంశాలు. అందువల్ల విజయం వస్తే పొంగిపోండి, నేను గెలిచాను అని చెప్పండి. కానీ తర్వాత ఫుల్ స్టాప్ పెట్టకుండా కామా పెట్టి ఈశ్వర అనుగ్రహం వల్ల అని చెప్పండి. మీకు తెలియకుండా ఉన్న అనేక అంశాలను కలిపి ఈశ్వర అనుగ్రహం అనవచ్చు. వినయం చూపండి, గర్వం చూపకండి. దీన్ని అమానిత్వం అంటాడు కృష్ణ పరమాత్మ 13వ అధ్యాయంలో. సో నాలుగవ సూత్రం అమానిత్వం. 5 సమత్వం, విగత జ్వర. ఈ అంశం ముందు చెప్పిన 4 అంశాల సహజ పరిణామమే. మొదటి 4 పాటిస్తే ఐదవది దానంతట అదే అలవడుతుంది. అయినా అది కూడా ముఖ్యం కాబట్టి కృష్ణ పరమాత్మ దానిని కూడా ఒక అంశంగా విడిగా చెప్తున్నాడు. అది విగత జ్వరం. జ్వరం 2 రకాలు. ఒకటి స్థూల శరీర జ్వరం లేదా కాయిక జ్వరం, ఇంకొకటి మానస జ్వరం. అది ఒత్తిడి, అలసట వల్ల వస్తుంది. మనం దేని గురించైనా తీవ్రంగా ఆలోచించినప్పుడు మనసు వేడెక్కిపోతుంది అంటాం కదా. విగత జ్వరం అంటే సమత్వం. సమత్వం యోగ ఉచ్యతే అని కృష్ణ పరమాత్మే కర్మయోగాన్ని నిర్వచించాడు. మనం కర్తా భోక్తలం కాబట్టి ఈ రెండింటిలోనూ మన సమత్వం దెబ్బతింటుంది. మనకి ఇష్టం లేని ఉద్యోగం చేస్తే మనసు ప్రశాంతంగా ఉండదు. చదివింది ఒకటి, చేయాలనుకున్నది ఒకటి, చేయాల్సి వస్తున్నది ఇంకొకటి. కుటుంబం కోసం ఇష్టం లేకపోయినా ఆ పని చేయాల్సి వస్తుంది. కర్తగా అలా ఇష్టం లేని పని చేస్తే అనేక రోగాలు వస్తాయి. అందువల్ల చేస్తున్న పనిని ఇష్టపడేలా చేసుకోండి.
ఆ ఉద్యోగంలోనే ఏదైనా కొత్తగా ఉత్సాహం కలిగేలా చేయండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అప్పుడు కర్తగా సమత్వం ఏర్పడుతుంది. రెండవ సమస్య భోక్తగా వస్తుంది. వచ్చిన ఫలం మీకు నచ్చినట్టు ఉండదు. దానికోసం అందరినీ విమర్శిస్తారు, ఆఖరికి దేవుణ్ణి కూడా దుయ్యపడతారు. అందువల్ల వచ్చిన దానిని ప్రసాద బుద్ధితో స్వీకరించాలి. భగవంతుడు నాకు అన్యాయం చేయడం తెలుసు, కానీ నేను భరించలేను అంటారు కొందరు. దానికి పరిష్కారంగా భగవంతుణ్ణే శరణు వేడాలి. ఓ దేవా, నువ్వు చేసింది సబబే, కానీ దాన్ని స్వీకరించే గుండె ధైర్యం నాకు లేదు. దాన్ని నవ్వుతూ స్వీకరించే ధైర్యాన్ని నాకు ఇవ్వు అనాలి. దీన్ని విగత జ్వరం అంటారు. అర్జునునికి కర్తగా సమస్య ఉంది. తన ఆత్మీయులను, గురువులను సంహరించాలి. ఒకవేళ యుద్ధంలో జయించినా ఆనందంగా ఉండలేడు. ఎందుకంటే అతని ఆనందం అనేక మంది రక్తం చిందించటం వల్ల వస్తుంది. కానీ అర్జునునికి వేరే మార్గం లేదు. యుద్ధస్వ, యుద్ధం చేసి తీరాలి. విజయమో వీరస్వర్గమో పొంది తీరాలి. అందువల్ల సమత్వం పాటించి తీరాలి. ఐదవ సూత్రం సమత్వం. ఈ 5 సూత్రాలు టూకీగా చూస్తే వివేక బుద్ధి, ఈశ్వరార్పణ బుద్ధి, ప్రసాద బుద్ధి, అమానిత్వం, సమత్వం. సంవత్సరానికి ఒకటి చొప్పున పాటించినా కూడా పాటించి తీరాల్సిన కర్మయోగం.